ఎందుకు మరి homeopathy అంటే, అంటే లైక్ ఆహ్, ఎందుకింత టైమ్ టేకింగ్ ప్రాసెస్ అని జనాలకు అలాంటి ఒక అపోహ బిల్డ్ అయిపోయింది మైండ్‌లో.
సో దీనికి రీజన్ ఏంటంటే వాళ్ళు రావడమే.
హ్మ్.
ఇప్పుడు సపోజ్ మనం ఒక సోరియాసిస్ పేషెంట్ని తీసుకుంటే వాళ్ళకు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉంటుంది డిసీజ్.
హ్మ్.
ఫిఫ్టీన్ ఇయర్స్లో ఒక హండ్రెడ్ డర్మటాలజిస్ట్ని కలిసి ఉంటారు, ఆయుర్వేదం కలిసి ఉంటారు.
ఓకే.
లాస్ట్కి ఇంకా వేటితోనూ తగ్గట్లేదు, ఇది కూడా ఒకటి ఉంది కదా దీన్ని కూడా ట్రై చేద్దాము అని వస్తారు.
హ్మ్.
బట్ అప్పటికే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే వాళ్ళ బాడీలో ఫిఫ్టీన్ ఇయర్స్గా డిసీజ్ డెవలప్ అవుతూ వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు పదిహేను ఏళ్ల నుంచి వచ్చింది, తగ్గడానికి కనీసం వన్ ఇయర్ కూడా ఇవ్వరు.
హ్మ్.
ఇప్పుడు నేను మీకు ఇందాక ఇచ్చిన ఎగ్జాంపుల్, ఇప్పుడు అది ఆ డిసీజ్ ఇప్పుడే వచ్చింది అంటే ఇప్పుడే ఫుడ్ తిన్నారు, ఫుడ్ పాయిజనింగ్ వచ్చింది, ఇమీడియట్గా ఎఫెక్ట్ చూపించింది.
హ్మ్. హ్మ్.
కానీ మీకు పదిహేను ఏళ్ల నుంచి ఉన్న డిసీజ్ని నాకు ఒక నెలలో తగ్గించమంటే అసలు అది ఎలాగ పాసిబుల్?
అవును.
సో అక్కడి నుంచి వచ్చింది అనమాట, స్లోగా వర్క్ చేస్తుంది స్లోగా. బట్ మీకు ఉన్న డిసీజే క్రానిక్, చాలా ఏళ్ల నుంచి ఉంది.
హ్మ్.
సో దానికి న్యాచురల్లీ తగ్గడానికే చాలా టైం పడుతుంది.
హ్మ్.
ఆ కాన్సెప్ట్ అర్థం కావాలి.
హోమియోకి, ఆయుర్వేదిక్‌కి, allopathic కి ఈ త్రీ ఆహ్, హ్మ్, వింగ్స్‌కి డిఫరెన్సియేషన్ ఏంటి? ఆర్ ఎల్స్ సేమా? దేని నుంచి ఏది రిలేట్ అయ్యి ఉంది ట్రీట్మెంట్?
ఓకే, సో అంటే ఇప్పుడు ట్రైన్లో టూ ట్రాక్స్ అనుకుంటే ఇప్పుడు త్రీ ట్రాక్స్ అనుకుందాము, మూడు ప్యారలల్గా నడుస్తూ ఉండాలి.
ఓకే. హ్మ్.
అంటే అందరికీ అన్నిట్లోనూ ఆన్సర్ దొరకదు, అలానే ఒక్కళ్ళకి ఒక్క దాంట్లోనే ఆన్సర్ దొరకదు.
హ్మ్.
మీకున్న డిసీజ్ని బట్టి మీరున్న టైం ఫ్రేమ్లో మీకు ఏ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ సూట్ అవుతుంది అనేది తెలుసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు ఎమర్జెన్సీ ఉంది, ఇప్పుడు యాక్సిడెంట్స్ కానీ ఆర్ ఇమీడియట్ సర్జరీస్, అపెండిసైటిస్ కానీ, ఇప్పుడు గాల్ బ్లాడర్ బర్స్ట్ అయింది ఆర్ ఏదైనా ఎనీ కైండ్ ఆఫ్ ఎమర్జెన్సీ వస్తే డెఫినెట్లీ allopathic ఏ వెళ్ళాలి.
హ్మ్.
సో ఎమర్జెన్సీ అన్నప్పుడు వెళ్ళొచ్చు. బట్ హోమియోలో మీకు నాన్ ఎలెక్టివ్ సర్జరీస్ అవసరం లేని, ఇప్పుడు కిడ్నీ స్టోన్స్కి కానీ ఫైబ్రాయిడ్స్ కానీ పీసీఓడి ఇలాంటివి ఏది ఉన్నా కూడా అలాంటి వాటికి ఇలాంటి gentle systems of medicine use చేయొచ్చు.
హుహుహు.
సో అలానే ఇప్పుడు హోమియో ఆయుర్వేదం కొంచెం సిమిలర్, ఆ ప్లాంట్ ఎక్స్ట్రాక్ట్స్ నుంచి చేస్తాము.
ఓకే.
ఆయుర్వేదం ఇండియాలో చాలా ఫేమస్, అంటే ముందు నుంచి చాలా మంది యూస్ చేస్తూ వచ్చారు. బట్ దానికి కూడా కొన్ని కొంతవరకు ట్రైన్డ్ వాళ్ళు కాకుండా ఇస్తూ ఉంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో అలా ఉన్నప్పుడు మీకు ఏది సెట్ అవుతుంది అనేది మీరు తెలుసుకుని వెళ్ళడం చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
బట్ అంటే ఉంది కదా మనకి అలోపతి రెడీగా అని బ్లైండ్గా ట్రస్ట్ చేయకుండా ఈ టూ సిస్టమ్స్ ఆఫ్ మెడిసిన్ని కన్సిడర్ చేయండి.
హ్మ్.
ఇప్పుడు నేను ఆయుర్వేదం కూడా కన్సిడర్ చేయండి అని చెప్తున్నాను.
హ్మ్.
జెంటల్ సిస్టమ్స్కి వెళ్ళండి and mainly life style changes.
హ్మ్. హ్మ్.
So ఇప్పుడు మీకు ఆయుర్వేదంలో కూడా ఎనీ క్రానిక్ డిసీజెస్కి మంచి సిస్టమ్ అంటే మంచి క్యూరే ఉంది.
హ్మ్.
సో అది మీరు ఎక్స్ప్లోర్ చేయండి. అంటే ఉత్తి కన్వెన్షనల్ సిస్టమే కాకుండా ఈ టూ సిస్టమ్స్ని కూడా ఎక్స్ప్లోర్ చేయాలి.
హ్మ్. ఓకే. సో, ఇప్పుడు homeopathy మెడికేషన్ ఏదైతే ఉందో, ఒకవేళ ఎమర్జెన్సీ కేసే వచ్చింది మీ దగ్గరికి. అంటే I mean వాళ్ళకి సర్జరీ ఆహ్, రిక్వైర్మెంట్ ఉందని మీకు అనిపిస్తే, మీరు హోమ్ మీరు ఆ homeopathy ట్రీట్మెంట్లో అంటే సర్జరీ రిక్వైర్మెంట్ చేస్తారా, ఆర్ ఎల్స్ వేరే డాక్టర్కి సజెస్ట్ చేస్తారా?
డెఫినెట్గా రిఫర్ చేస్తాము.
హ్మ్.
ఎందుకంటే ఏ డాక్టర్కైనా కూడా అట్మోస్ట్ ఏంటంటే పేషెంట్ కేర్, పేషెంట్ లైఫ్.
హ్మ్.
నేను ఇప్పుడు ఆ పేషెంట్ నా దగ్గరే ఉండాలి, నేనే ట్రీట్ చేయాలి అని ఏ డాక్టర్ అనుకోరు. ఆ పేషెంట్ బాగుండాలి.
హ్మ్. హ్మ్.
సో అది నాతో అవ్వదు, సర్జరీ అనేది నేను చేయలేను, నేను నా సిస్టంలో లేదు.
హ్మ్.
So డెఫినెట్గా రిఫర్ చేస్తాను.
okay. ఓకే.
లేదు మేడం మీరు ఏదైనా చేయండి, నాకు సర్జరీ అంటే భయం అయినా కూడా నేను వాళ్ళకి ఉల్టా కౌన్సిలింగ్ ఇచ్చి పంపిస్తాను.
హ్మ్.
మీ సర్జరీకి, మీ కండిషన్కి సర్జరీ చాలా ఇంపార్టెంట్. సర్జరీతో మీరు రికవర్ అయిన తర్వాత మీకు ఫర్దర్ కాంప్లికేషన్స్ ఏం రాకుండా నేను చూసుకుంటాను.
హ్మ్. Right.
My love for nutritious food choices, healthy lifestyles, and helping people cultivate these changes in their daily lives motivates me. I've explored a few options, but Sun Institute is the obvious choice for my journey.
Sun International, Hyderabad, Visakhapatnam.